Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. మిల్ మేకర్ టమాటా కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? మిల్ మేకర్స్ వేడి నీళ్ళు ఉడికేటప్పుడు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. బండ పువ్వు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్, కరివేపాకు, పసుపు, ఆనియన్, కొత్తిమీర, ధనియా పౌడర్, కారం, ఉప్పు, టమాటాలు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? టేస్టీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఇలా నాకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బండ పువ్వు వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. మీడియం సైజు ఆనియన్ వేసుకున్నాను. కరివేపాకు, ఉడికించుకున్న మిల్ మేకర్స్ని వేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మిల్ మేకర్ ఇలా కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం.
టమాటా మగ్గిపోయింది ఫ్రెండ్స్. కొంచెం ఇలా కలుపుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి ఉడికిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది ఫ్రెండ్స్. చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. వన్ టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సాల్ట్, కారం, ధనియా పొడి వేసిన తర్వాత ఐదు నుండి పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. టేస్టీ టేస్టీగా మిల్ మేకర్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా. Meal maker tomato curry ready అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.